నమస్తే వెల్కమ్ టు టుడే న్యూస్ కరీంనగర్ లోని స్థానిక మైత్రి హోటల్ లో అధికార ప్రతినిధి మేనేని రోహిత్ రావు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు రోహిత్ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడానికి రాజకీయంలోకి వచ్చా నా ఇష్ట దైవం శ్రీ మల్లికార్జున స్వామి చిత్రపటం పైన ప్రమాణం చేసి చెబుతున్నా నా మీద వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవం అని అన్నారు మీద మీరు మీరేదో బ్లాక్ టోయటో వెల్ఫేర్ కార్ ఉంటుంది సరే దాని కర్సు అందరికి తెలిసిన విషయం గూగుల్ తెచ్చిపోతుంది అది మంత్రి ప్రభాకర్ గారు ఎవరో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి మీరు చోటుగా మాట్లాడుతున్నారు కదా అది గుర్తుందా మీకు కారు ఉంటే కారు ఏమన్నా జేబులో పెట్టుకుంటారా ఏడున్నది కారు చూపి మీ కార్ ఎక్కడ ఒకసారి కార్ ఎక్క ఎక్కడితో పెడతా కార్ అయిపోతుందా కొంచెం కూడా తెలివి తక్కువ లేదు కామన్ సెన్స్ అందుకే ఒకసారి నేను టెన్టీవీలో ఒక డిబేట్ లో మాట్లాడుతుంటే కూడా ఇదే మాట అన్న ఆమె ఏదో పెద్ద కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్టు ఏదో పెద్ద కనఖే వచ్చినట్టు ఏదో లొడలో వాగబోతుంటే కామన్ సెన్స్ కూడా లేదని కూడా నేను చెప్పిన ఇప్పుడు ఇలా నిరుపమైంది కార్యకర్తలు చెప్పమ్మా నీకు నల్ల కారణం తెలుసు కదా దాని నెంబర్ ప్లేట్ ఏది ఎక్కడ పార్టీ ఉన్నది ఒక మంత్రిగా పట్టుకొని అట్లా మాట్లాడచ్చా రెండోది ఏ ఆధారాలు ఉన్నా ఇంత ముందు మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే అయిన ఆర్యపల్లి మోహన్ గారు మాట్లాడుతూ ఆధారాలు ఏవి లైయాస్ అన్నారు ఎన్ఎస్సి అన్నారు అదన్నారు ఇది అన్నారు ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఆధారం ఉంటే మీరు మీరు మాట్లాడాలి కదా మొత్తం నా పేరు కూడా తీశారు కదా మీరు నేనేదో పది కోట్లు పార్టీ ఖర్చు పెడితే అదేదో నాకేదో అన్యాయం జరిగినట్టు లేదా అని చెప్తే ఖర్చు పెట్టాడు మీరు మాట్లాడలేదు కదా దాని గురించి నేను ప్రమాణం చేస్తున్నా మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు అసలు కాదు మాట్లాడించి మీ గురించి కాదు మీ మీతో మాట్లాడించిన వాళ్ళ గురించి ఒక ని మాట్లాడదలుచుకున్నా బండి సంజయ్ గారు మీకు దమ్ముంటే సూర్యుడు అని రెండు సవాళ్ళు చేస్తున్నా కరీంనగర్ ఎక్కడికి వస్తారు మీరు కమల్ చౌదరి సాకు వస్తారా లేకపోతే మన ఇందిరా చౌక్ వస్తారా లేకపోతే మన డ్యామ్ గట్టగాడికి వస్తారా కేబుల్ బ్రిడ్జ్ కాడికి వస్తారా ఎక్కడికి వస్తారు లేక మీ ఇష్టమైన మీ ఇష్టదైవమైన మీ భాగలక్ష టెంపుల్ కాడికి వస్తారా కరీంనగర్కి కి పొన్న చేసిన అభివృద్ధి ఏంటిది మీరు అభివృద్ధి ఏంటిది మీరు వస్తారా మీ దూతలు వస్తారా ప్రభాకర్ తరఫున మేము రాణి రాణిద్దాం ఉన్నాం ఇక్కడ ఆ చర్చకు మీరు రెడీయా అరే ఇదిగా మనం మాట్లాడుకోవాల్సింది లేదా ఇంకొకటి నేను చెప్తున్నా మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడలేదా పుస్తక ఆడమ్ముకొని మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో మీరు నిలిచిన మీరేగా చెప్పారు మరి పదిలో కొద్ది కార్లు ఎక్కడి మీ కొడుకు విలాసవంతా తిరుగుతుండే బైక్లలో పది లక్షల బైక్లలో తిరుగుతుండే ఆ పైసలు ఎక్కడి మరి బీజేపీ పార్టీ శాలరీ ఇస్తారా మా పిసిసి ప్రెసిడెంట్ అయితే ఏం శాలరీలు మీకు ఏమైనా ఇస్తున్నా కొత్త ఆడవేస్తున్నారా నేను చెప్తా ఏమైందో కానీ అది ఒక పాదయాత్ర పెట్టుకొని రకరకాల ఫేజుల మొత్తం రాష్ట్రం అంతా పర్యటన చేసే ప్రయత్నం చేసిండు అక్కడ ఒకరు ఇద్దరు ముగ్గురు ఆశావాళ్ళు ఉంటారు కదండి వాళ్ళందరూ వేసుకొని పోయే నీకే టికెట్ నీకే టికెట్ అని ప్రతి ఒక్కరితో టచ్ పెట్టించి సరే పార్టీ నడిపే ఒక అధ్యక్షుడు పెట్టిస్తే పెట్టించిన కావచ్చు అదే కాకుండా నేను ఇప్పుడు ఒక పది ఏనుగులు వస్తాయో లేకపోతే గుర్రాలు పెట్టాడో ఒక బ్యాండ్ పెట్టాడు ఒక జనాలు తీసుకొచ్చాడు ఇంకేదో ఇంకేదో అవుతాయి అన్ని ఫోటోలు వీడియోలు సేకరించి మీ తంగుల కమలాకర్ గారి మించిన అవినీతి చేసి ఈ కరీంనగర్ ఒక మచ్చం ఏరియాలి ఒక ఎంఎస్ఆర్ గారు ఒక చొక్కారావు గారు ఒక విద్యాసాగర్ గారు ఒక కేసీఆర్ గారు ఒక పొన్నం ప్రభాకర్ గారు ఒక వినోద్ కుమార్ గారు అందరు కూడా కరీంనగర్ కి వారి వారి హయాంలో ఎంతో కొంత చేసిపోయారు ఒక మంచి పేరు తీసుకొచ్చారు తుగ్గలక్ సంజయ్ మీడియా చేశారు అని చెప్పేసి నేను మాట్లాడుతున్నా ఇంకొకటి మీడియా మిత్రులు నేను మనం చేసుకుంటున్నా సిరిసిల్లలో మొన్న జరిగిన ఎన్నిక గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి అసలు రాణి రుద్రమ అనే టామే ఎక్కడ ఆమె సిరిసిల్లకు ఆమెకున్న సంబంధం ఏంటిది వరంగల్ మొదటి రెండోది అక్కడ లక్కిశెట్టి శ్రీనివాస్ అని ఒక ప్రముఖ కాంట్రాక్టర్ బిజినెస్ మ్యాను పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి చాలా ఆసక్తి చూపించిండు అరే ఏ చిన్నపాల్లు అడిగా చెప్తారు సిరిసిల్లా నియోజకవర్గంలో ఎంతమంది పద్మశాలలు ఉన్నారు డెబ్బై వేల ఎనభై వేల ఓట్లు సరే యాభై వేల ఓట్లు మేజర్ చంక్ సిరిసిల్లా నియోజకవర్గంలో పద్మశాలలు ఉన్నారా లేదా మరి అట్లాంటప్పుడు లక్ష్షెట్టి శ్రీనివాస్ గిట్ట మీరు టికెట్ ఇచ్చుంటే అక్కడ ఒక ఆంటీ రామారావు మీద ఉన్న ఆంటీని ఎక్కడ ఎక్కడికి భయంతో ఒక డమ్మి అభ్యర్థిని పెట్టారు ఆ డమ్మి అభ్యర్థి రాణి రుద్రమా ఆమె పద్మశాలి కాదు అక్కడ లోకల్ కాదు ఏ క్వాలిఫికేషన్ ఉందని చెప్పేసి మీకు అక్కడ టికెట్ ఇచ్చారు మీ మీద ఎందుకంత ప్రేమ బండి సంజయ్ గారికి మీ మీద ఎందుకంత ప్రేమ కేటీఆర్ దగ్గర తీసుకున్నందుకు ప్రేమనా లేకపోతే మీ మీద ఏమైనా ప్రత్యేకమైన ప్రేమ ఏమైనా ఉందా ఇంతకు ముందు చిట్టా బాలకృష్ణ రెడ్డి గారితో పార్టీలో తిరిగారు ఆ వ్యవహారాన్ని ఎందుకంటే నాకు సంస్కారం నేర్పించింది నా కుటుంబం నా కరీంనగర్ ప్రజల ముందు నేను మీరు ఒక లేడీస్ కాబట్టి నేను ఇంతటితో ఆపుతున్నా మళ్ళీ ఒకసారి మీరు ఇట్లా చేయబోతే రాణి తోమా బండి సజయ్ నీకు కూడా నేను ఇప్పుడు నేను ఒక ప్రమాణం చేస్తున్నా అయితే నువ్వు నిజంగా హిందువుగా అయితే నువ్వు కూడా ప్రమాణం చేయి నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎక్కడో నేను అవినీతి ఒక ప్రమాణం చేయి అప్పుడు మాట్లాడు మళ్ళా నా ఇష్టదైవం మల్లికార్జున స్వామి దేవి మల్లికార్జున స్వామి శివుడైన చిత్రపటాన్ని పట్టుకున్నా నేను ఇప్పుడు నా మీద ఒక ఒక స్టేట్మెంట్ నా పేరు లాగుతూ చేసింది కాబట్టి దాని మీద స్పష్టంగా నేను ఒక ప్రమాణం చేయదలుస్తున్నా తనేమన్నది రోహిత్ రావు గారు పొన్నం ప్రభాకర్ గారు చెప్తే పది కోట్లు ఖర్చు పెట్టి చివరికి అన్యాయం అని చెప్పింది కదా దానికి నా సమాధానం మల్లికార్జున స్వామి మీద ప్రమాణం చేసి రోహిత్ రావు అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా నేను రాజకీయంగా రాజకీయాలకు వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి ఎవరు చెప్తే రాలేదు ముఖ్యంగా మీరు మా మంత్రి గారు పేరు తీసారు కాబట్టి తనకు నేను పెట్టిన ఖర్చుకు ఎటువంటి సంబంధం లేదు ఇది నేను దైవ సాక్షిగా చెప్తున్నా మీరు బండి సంజయ్ గారు మీరు నిజమైన హిందుడే అయితే మీ ఇష్టమైన శ్రీరాముని మీరు పదే పదే గుర్తుంచుకుంటారు కదా పని తెలుస్తూ ఉంటారు కదా మరి తన మీద మీరు నిజమైన భక్తులు అయితే మీరు ఎక్కడికి వస్తారో వచ్చి ఎక్కడ ప్రమాణం చేయండి మీకు ఎట్లా ప్రమాణం చేసినప్పుడు బాగా షోకే కదా వచ్చి మీరు రాష్ట్ర అధ్యక్షుడు ఏ అవినీతికి పాల్పడలేదని ప్రమాణం చేయండి లేదా సిరిసిల్లలో ఈ రాణి రోజుల ఉందేమి గెలవడి గెలవని కోసం పెట్ పెట్టించిన అని చెప్పేసి మీరు ప్రమాణం చేయండి తమ్ము